నమస్కారం అండి.
Thank you madam. మీరు మా వివాహ పరిచయం సంస్థలో విఐపి స్పెషల్ సర్వీస్ బ్రైడ్ గ్రూప్లో ఉన్న పేరెంట్, చాలా సంతోషం.
అవునండి. నమస్తే అండి.
దాదాపుగా మీరు ఫోర్ అవర్స్ అవుతుంది మన ఆఫీస్కి వచ్చి.
అవునండి.
ఫీలింగ్
అంటే లైక్ నాకు చాలా హ్యాపీ ఉందండి. ఇక్కడ ఎట్లంటే ఒక ఆఫీస్ లాగా ఏం ఫీల్ చేయలేదు.
మేడం?
మనం ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎట్లయితే మనం కూర్చొని మనం పర్సనల్‌గా డిస్కస్ చేసుకుంటామో అన్నీ మంచి చెడులు అట్లా మనం అట్లా ఆ వాతావరణమే నాకు ఇక్కడ కనిపించింది.
Yes
కానీ నాకు ఎక్కడ కూడా ఒక ఆఫీస్‌కి వచ్చాము, ఒక పని కోసం వచ్చాము అనేలాగా నాకు అనిపించలేదు. జస్ట్ చాలా క్యాజువల్‌గా హోమ్లీ వాతావరణం అనిపించింది. సో, ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసినందుకు మీకు చాలా thank you so much.
yes madam.
And ప్రతి ఒక్కళ్ళు అంటే మనకు సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు అట్‌లీస్ట్ వచ్చి మనం ఆ సర్వీసెస్‌ని వాడుకునే ప్రయత్నం చేస్తే, ఆహ్, ముఖ్యంగా ఇవాళ రేపున్న పెళ్ళిళ్ళు జరుగుతున్న పద్ధతిని చూస్తే అయితే ఒకళ్ళు మన కోసం అంటూ ఉన్నప్పుడు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా రేపు మన తరఫున మాట్లాడడానికి ఒక వ్యక్తి
Yes
పిల్లగాని ప్రొఫైల్ కనిపిస్తలేదు.
ఉంటారు కాబట్టి అలాంటి సర్వీసెస్‌ని వాడుకోవడం అనేది అందరికీ ఉభయలకు మంచిది.
ఎట్లా దొరుకుతుంది? ఈ మేడంకి పెట్టినా మళ్ళీ అంత విగ్రహాలు కనిపిస్తున్నావు.
అండ్ వారు అలాంటి సర్వీస్ ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు వారికి స్పెషల్ ధన్యవాదాలు. అండ్ ఇలాంటి సంస్థలను మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. ఆహ్, కాబట్టి ఇంకా చేస్తే గనుక మాకు ఇంకా బెస్ట్ సర్వీసెస్
పిల్లగాని డీటెయిల్స్
పేరు పేరు Yes madam.
వస్తాయి. So, మీరుంటే ఇంకా మంచి సర్వీసెస్ రావాలని అందరూ ఇక్కడికొచ్చి రిజిస్టర్ చేసుకొని.
మా నాకంటే ఎక్కువ మా సిబ్బంది మీతోటి ఎక్కువ టైఅప్ అయి ఉన్నారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. అది మాత్రం అదే చెప్పాను. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఆహ్, ఇంట్లో ఎలా వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణంతోనే ఉన్నాం కాబట్టి నేను ఈ రోజున మీరన్నట్టు నాలుగు కాదు ఇంకా అసలు నాకు ఇంత టైం అయిందా అనిపిస్తుంది.
Madam బాగా
నేను ఇందాకే వచ్చా కదా అనిపించేలా ఉంది.
yes yes madam.
అంత మంచి వాతావరణం ఉంది కాబట్టి మ- ఈ సర్వీసెస్‌ని ఇంకా వాడుకుంటూ పది మందికి మనం ఆహ్, ఇవి సర్వీసెస్ వాడుకోమని రెఫర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you
సో, దీనికి మాత్రం చాలా thank you so much అండి.
thank you thank you Vani madam. And మీరు రావడమే కాకుండా మాకు స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేసిర్రు.
అయ్యో!
మాకు మా సిబ్బందికి స్పెషల్లీ thanks.
దానికేమే దానికేం లేదండి.
సో మీ ద్వారా నేను మన విఐపి స్పెషల్ సర్వీస్ బ్రాండ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు చిన్న మెసేజ్.
తప్పకుండా అండి.
నమస్తే అండి, నేను కర్ణం వినోద్ కిషన్. విఐపి స్పెషల్ సర్వీస్లో ఉన్నటువంటి సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. సంబంధాల నిమిత్తము మేమైతే డే బై డే నేను అందుబాటులో ఉంటున్నా, నాతో పాటు నా సిబ్బంది అందుబాటులో ఉంటున్నాం. ఇది మీకు తెలిసిన విషయమే. ఎవరైతే హైదరాబాదు లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే దయచేసి ఆఫీస్కు రండి.
ఎట్లా ఉంటే అట్లా కొత్త అందరు కొత్త ప్రొఫైల్.
వాణి మేడం గారు సాఫ్ట్వేర్ బిజీ షెడ్యూల్లో కూడా తను ఒక ఫోర్ అవర్స్ కేటాయించి ఇక్కడ రావడం జరిగింది. సేమ్ మన గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే రండి. మీకు ఎక్కువ మొత్తంలో డేటా రావడమే కాకుండా మీకు కాన్ఫరెన్స్లో పరిచయాలు చేయించడము, వాళ్ళని పిలిపించడము కూడా జరుగుతుంది. Thank you madam.
నమస్కారం అండి. Thank you so much.
నమస్తే మేడం. నమస్తే.